Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేను ఈరోజు వచ్చేసి new recipe cabbage tomato curry అండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ క్యాబేజ్ అయితే తీసుకున్నానండి. చాలా సన్నగా క్యాబేజ్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న క్యాబేజీ ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
క్యాబేజీని చాలా సన్నగా కట్ చేసుకొని హాట్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 5 to 6 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకున్నానండి. చాలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు. ఒక చిల్లుల గిన్నెలో అయితే మనము క్యాబేజ్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆవాలు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ పీసెస్ అన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 tablespoon ginger garlic paste add చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది. 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే క్యాబేజ్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకొని 5 to 6 minutes అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కర్రీ అయితే.
క్యాబేజ్ అనేది కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే టమాటోస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే టమాటోస్ కూడా కుక్ అయిపోయాయండి. 1 tablespoon salt, 1 tablespoon red chilli powder add చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి.
1 మినిట్ ఇలానే కుక్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. Tasty cabbage tomato curry ready అయిపోయింది ఫ్రెండ్స్.